జాతీయ ల్యాబ్ టెక్నీషియన్స్ డేని ప్రతి సంవత్సరం మార్చి 13వ తేదీన జరుపుకుంటారు. వైద్య రంగంలో ల్యాబ్ టెక్నీషియన్స్ పాత్ర చాలా కీలకమైనది. వ్యాధి నిర్ధారణకు కావాల్సిన కీలకమైన టెస్టుల్ని నిర్వహించి డాక్టర్లకి రిపోర్టుల్ని అందజేస్తారు. అంటే వ్యాధి నిర్ధారణ చేయటంలో ల్యాబ్ టెక్నీషియన్స్ పాత్ర చాలా కీలకమైంది. ఈ రంగంలో వారిని గుర్తించేందుకు ఈ ల్యాబ్ టెక్నీషియన్స్ డేని జరుపుకుంటారు. ఈ సందర్భంగా పురస్కరించుకొని గుంటూరు జిల్లా lab and x-ray owners association town వారు ఈ రంగంలో దశాబ్దాలుగా విశిష్ట సేవలు అందిస్తున్న senior most lab technicians Bharati x-ray బాలకృష్ణని, అలాగే మహిళా విభాగం నుంచి బాలసుధ డయాగ్నోస్టిక్స్ సెంటర్ శ్రీమతి ఆనం బాలవాణిని ఈ సందర్భంగా పురస్కరించుకొని వారికి సన్మాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. గుంటూరు జిల్లా అధ్యక్షులు ఆనం సంజీవరెడ్డి మాట్లాడుతూ దశాబ్దాలుగా ల్యాబ్ టెక్నీషియన్స్ రంగంలో రాణిస్తూ ఎందరో ల్యాబ్ టెక్నీషియన్లను తయారు చేసి సమాజానికి అందించిన వీరిని ఈ సందర్భంగా సన్మానించుకోవటం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. టౌన్ అధ్యక్షులు వెంకట లక్ష్మణ్ మాట్లాడుతూ మాలాంటి యువకులకు వీరి జీవిత ప్రయాణం, ఈ రంగం యొక్క విశిష్టత మరియు గొప్పతనం ఇలాంటి అనుభవజ్ఞుల నుంచి ముందు తరాల వారికి తెలియటం ఆవశ్యకత అని తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు మరియు ల్యాబ్ టెక్నీషియన్లు పాల్గొన్నారు.
తెలియజేస్తున్నా కోరుతున్నాం మన కమిటీ వారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
Once again lab technicians ఐక్యత. కేసు ఇవాళ గెలవడం అనేది పెద్ద శుభవార్త మనకి. అదే మనకి ఫోన్ చేస్తుంది, మీకు కథలు చేసి నీడా అని అడుగుతుంది. తర్వాత నేను ఇద్దరం కలిసి మాట్లాడాను. ఆమె ఏమంటుందంటే 1,20,000 ఇవ్వమంటుంది ల్యాబ్కి. దాన్ని బట్టి చూసి అప్పుడు తీసుకుంటాం. ఇప్పుడు సామాన్లు అయితే కట్టగలవు, ఏబీసీ ఏదో చెప్పే కదా, అవును మన మేలు చేసింది, మనకి వాళ్ళ కేసు గెలవడానికి మనకు అవకాశం ఇచ్చారు. మరొకసారి ల్యాబ్ టెక్నీషియన్ డబ్బే ధ్యేయంగా కాకుండా సర్వీస్ మోటోతో నడుద్దామని మీలాంటి వాళ్ళని సీనియర్స్ ఏమైనా డౌట్స్ వచ్చినా అడిగి
రండి బాబ్జీ అయ్యూబ్ గారు
అయ్యూబ్
ఏంటబ్బా రమ్మంటుంటే
రెడీ. ఒకసారి ఇటు చూడండి, కొద్దిగా మీరు బ్యాక్.
రాజ్కుమార్ రెడ్డి నేను ఏడన్నా
రా.
ఫోన్ పెట్టి పిలవాలి. శర్మ గారు నుంచోండి, కొంచెం అటు సరిగ్గా నుంచోండి చాలు.
రైట్.
అట్లా రండి, అందరూ కవర్ కావాలి మనం.
గాలి తీసుకోండి.
కూడా చాలా మన అదృష్టంగా భావించవచ్చు.
ఒక్క నిమిషం అందరు నిలబడండి. బ్యాక్ వెళ్ళండి, ఇంకా బ్యాక్ వెళ్ళండి అందరు.
ఏంటి అందరూ
నువ్వే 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 నువ్వే
మీరే మీరే మీరేం సార్?
పెద్దవాళ్ళు ఏంటి? శర్మ గారు ఏది?
సార్ మీరు
వేస్తేనే బాగుంటుంది.
సార్ ఒక్క నిమిషం.
నువ్వే
అమ్మాయిలు రండి, మన వస్తుంది.
ఉన్నారు సార్, ఉన్నారు.
అమ్మాయికి సన్మానం చేస్తే ఉండండి.
రెడీ, ఒకసారి అందరు ఇటు చూడండి sir please. 1 minute, 1 minute, ఒక్క నిమిషం.
Face camera.
ఎస్సీ నాయక్
అట్లండి.
పర్లేదు పర్లేదు, సరిపోతుంది.
అందరూ రావాలి.
అందరూ వస్తారు. ఓకే.
ఓకేనా? Thank you.
శుభదినాలు ఒకటి మన టెక్నీషియన్స్ డే, రెండవది కోర్టు తీర్పు మనకు అనుకూలంగా రావడం. ఈ రెండు శుభ సందర్భంలో నాకు సన్మానం చేయడం ఇక్కడ చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నేను దాదాపు 40 ఏళ్ళ బట్టి ఫీల్డ్లో ఉన్నానంటే నాకు కురై స్కూల్లో కానీ, హిందూ కాలేజీలో కానీ, మా కమ్యూనిటీలో కానీ చాలాసార్లు సన్మానం చేశారు. కానీ 40 ఏళ్ళ సుదీర్ఘ ప్రయాణం తర్వాత మన అసోసియేషన్లో సన్మానం చేసుకోవడం చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే అవన్నీ వేరు, ఎందుకంటే ఇది మన ప్రొఫెషనల్గా నేను గుర్తింపబడటం, సన్మానించడం నిజంగా చాలా గర్వకారణం. మా మిత్రులు సంజీవ్ రెడ్డి గారికి, అలాగే శర్మ గారికి, మన లక్ష్మణ్ గారికి అందరికీ ధన్యవాదాలు. అట్లాగే బాలవాణి గారు వాళ్ళ ఎదుగుదల నాకు ప్రత్యక్షంగా తెలుసు, వారికి తెలుసు. వారు ఎంతో కష్టపడి పైకి వచ్చారు. అందరికీ చాలా ధన్యవాదాలు.
ఈరోజు చాలా మన అందరి లైఫ్లో చాలా ఇంపార్టెంట్ డే. ఎందుకు అంటే కోర్టులో మనం గెలిచాము ఒకటి, రెండోది ల్యాబ్ అసోసియేషన్ డే స్థాపించాము.
Please.
ప్రస్తుతానికి ఎవరైనా టెక్నీషియన్స్ డే, ఎవరైనా కష్టపడి, మన శర్మ గారు చెప్పారు చూడండి ఇందాక, ఎంత కష్టపడైనా ల్యాబ్ విలువల్ని గుర్తించి ఒక బిజినెస్ వ్యాపారం చేయకుండా సర్వీస్ మోటివ్తో జాగ్రత్తగా చేయాలి నా అభిప్రాయం. చాలా చాలా హ్యాపీగా ఉంది. 30 ఇయర్స్ నుంచి నేను చేసిన ల్యాబ్ కృషి ఇవాళ గుర్తించి
సన్మానించారు.
కృష్ణ సారు, లక్ష్మణ్ గారు, వీళ్ళందరూ అందరూ ఇలా చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది.
March 13 lab technicians day today. All Guntur members and wishes to all members and thank you very much. ఎందుకంటే నాకు ఈరోజు చాలా గర్వంగా ఉంది. మా అమ్మాయి వాణి గత 30 ఇయర్స్ నుంచి నాకు తెలిసినప్పుడు 30 చిన్నప్పటి నుంచి కూడా కష్టజీవే. మ్యారేజ్ మా మేనల్లుడు సంజీవ్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి కూడా గుంటూరులో ఏదో కష్టపడి నేను చేయాలి, ఏం లేకుండా స్టేజ్కి వచ్చి అక్కడ నుంచి కష్టపడుతూ లక్ష్మీపురంలో ల్యాబ్ పెట్టి ఫుల్ సక్సెస్ అయ్యి అక్కడ నుంచి చిన్న చిన్నగా పిల్లల్ని చదివించుకుంటూ భర్తను చూసుకుంటూ ఒక లేడీగా అసలు మొన్న రీసెంట్గా లేడీస్ ఇది మన జరిగింది మహిళా దినోత్సవం. అసలు ఆ రోజున మా అమ్మాయిని తీసుకెళ్ళి ఒక మహిళా దినోత్సవం రోజు సన్మానించాలని చెప్పేసి అనుకున్నాము, కుదరలేదు. నెక్స్ట్ ఇయర్ మటుకు ఈసారి, ఎందుకంటే చేసిన కృషి మామూలు విషయం కాదు ఇది. ఏ అమ్మాయి కూడా ఏ లేడీ కూడా ఇంత కష్టపడి చిన్న స్టేజ్ నుంచి అందరికీ మంచి పేరు తెచ్చుకుంటూ ముందు ఇప్పుడు ఒక రోజుకి ఒక 30 మంది 40 మంది పేషెంట్లు వస్తే 30-40 మంది కూడా మా అమ్మాయి తెలిసిన వాళ్ళే ఉంటారు, తెలియని వాళ్ళు ఉండరు. ఎందుకంటే ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ రెండోసారి రాకుండా వెళ్ళరు.